విశ్వ ప్రఖ్యాత పూరి జగన్నాథుని రథయాత్రకు సంఘీభావంగా వివిఐటి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన వివిఐటియు జగన్నాథ రథయాత్ర విద్యార్థుల భక్తి పారవశ్యంతో వైభవంగా సాగింది. పెదకాకాని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవాలయం నుండి వివిఐటి విశ్వవిద్యాలయం వరకు సాగిన ఈ రథయాత్రను వివా వివిఐటి సంస్థల చైర్మన్ వాసిరెడ్డి విద్యాసాగర్ సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుడు కొలువు తీరిన రథాన్ని ప్రారంభించారు. వేలాది మంది భక్తులు, విద్యార్థులు, ఇస్కాన్ సభ్యులు భక్తి శ్రద్ధలతో విదేశీ భక్తుల సంకీర్తనలు, జయ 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 హే జగన్నాథ నినాదాలతో ఈ వేడుక శోభాయమానంగా ముందుకు సాగింది. మార్గం మధ్యలో గొల్లమూడి గ్రామ ప్రజలు, భక్తులు హారతులు, పూలు చల్లుతూ రథయాత్రకు స్వాగతం పలికారు. అనంతరం ఇస్కాన్ సభ్యులు వివిఐటి యూనివర్సిటీ వద్ద దేవతామూర్తుల విగ్రహాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, మహాహారతి నిర్వహించి విద్యార్థులు, భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి రథయాత్రను దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమంలో వివా వివిఐటియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, ఇస్కాన్ మంగళగిరి ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.